మిత్రులారా, అందరికీ నమస్కారం. గద్దర్ ఫౌండేషన్ తరఫున ఒక విజ్ఞప్తి. ప్రజాయుద్ధ నౌక గద్దరన్న అమరత్వం తర్వాత వేలాదిగా ప్రజలు నివాళులర్పిస్తూ తనపై, తన జీవితంపై, తన సాహిత్యంపై కవులు, కళాకారులు, విశ్లేషకులు పాటలు రాయడం, కవితలు ఇవన్నీ కూడా రికార్డ్ చేస్తూ యూట్యూబ్స్ లో, సోషల్ మీడియాలో మరియు పేపర్లో కూడా విశ్లేషణ రాస్తూ అనేక మంది ప్రచారం చేశారు. వారందరినీ కూడా ఫౌండేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు రాసిన పాటలు, కవితలు, రచనలు గద్దర్ ఫౌండేషన్ కి ఈ నెల అంటే ఇరవై తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు పంపించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చి తిరిగి ప్రజలకు అందజేయాలనే ఒక గొప్ప సంకల్పం గద్దర్ ఫౌండేషన్ తీసుకుంది. మీరు పంపించాల్సిన వాట్సాప్ నంబర్కి తొమ్మిది సున్నా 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 ఏడు నాలుగు ఒకటి ఒకటి ఎనిమిది ఎనిమిది మరియు ఏడు మూడు తొమ్మిది ఆరు సున్నా ఆరు ఐదు తొమ్మిది తొమ్మిది తొమ్మిది. మా email I D info at the rate Gaddar foundation dot O R G. ఇవన్నీ కూడా మా వెబ్సైట్లో ఉన్నాయి మా నంబర్స్. మీరు నేరుగా నాకు ఫోన్ చేయొచ్చు. నా ఫోన్ నంబర్ తొమ్మిది సున్నా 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 ఏడు నాలుగు ఒకటి ఒకటి ఎనిమిది ఎనిమిది. మీరు స్వచ్ఛందంగా పంపించాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. మీ ఫోటోతో పాటు మీ ఈమెయిల్ ఐడి, మీ టెలిఫోన్ నంబర్ కూడా మాకు వాట్సాప్ చేయండి. మేము వీటన్నింటిని కూడా పుస్తక రూపంలో తీసుకొచ్చి తిరిగి ప్రజలకు అందజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. వందనాలతో మీ సూర్యం గద్దర్ ఫౌండేషన్.